Audio Jungle.
Please subscribe to my channel and click the bell icon for latest updates.
ఓటుతో గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు. స్థానికంగా ఉన్న ఏ సమస్య అయినా మా దృష్టికి తీసుకొస్తే అది ఎంత తొందరగా అయితే అంత తొందరగా తీర్చేస్తాను. ఎమ్మెల్యే గారి సపోర్ట్తోని నిలవడం జరిగింది. మీ అందరి సపోర్ట్తోని నేను గెలవడం జరిగింది. ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు, మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you so much. జై తెలంగాణ.
ఈరోజు జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికల బరిలో అఖండ మెజార్టీతో గెలిచినటువంటి ఈర్ల నితీష ఎంతో అభినందిస్తున్నా. ఎందుకంటే 15 రోజుల నుంచి నితీష గురించి తిరగడం జరిగింది. ఏ ఒక్క కాలనీ పోయినా ప్రతి కాలనీ నుంచి ఒక ఏకతాటిగా తయారు చేసి అమ్మను గెలిపించాలని చెప్పడం జరిగింది. ప్రతి కాలనీ వాసులు, గ్రామస్తులు ఒకే తాటిపై వచ్చి ఓటేసినందుకు ముందుగా ప్రజలకు, ఓటర్స్కు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు యొక్క ఆశీస్సులతో అభివృద్ధి ఎన్ని పనులున్నా అమ్మాయి దృష్టికి తీసుకొస్తే ఆమె చేపిస్తారని చెప్పి ఈ యొక్క నమ్మకం నాకుంది. ఎందుకంటే వాళ్ళ మామయ్య అయినటువంటి మా దోస్తు ఈయన దేవానంద్ గారు మాజీ సర్పంచ్గా చేసి ఈ ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, ఇందిరమ్మ ఇండ్లని, రోడ్లని, సీసీ రోడ్లని, ప్రతి ఒక్కటి సంక్షేమ పథకాలపైన ఆయనకు తెలుసు కాబట్టి కోడలికి చెప్పి ఏ విధమైన ఆలోచన ఉన్నా అందరి మనసులో ఎవరి మనసు నొప్పియకుండా ఈ విజయాన్ని సాధించినటువంటి ప్రతి ఒక్కరికి ఎప్పుడు పిలిచినా ఏ పని పడ్డా మనం ముందుండి చేసి ఈ యొక్క విజయానికి అభినందనగా చెప్పినట్టయితే స్థానికంగా జరగబోయే ఎలక్షన్లో గతంలో జరిగినాయి కానీ ఇప్పుడు జరిగినాయి కానీ రేపు ఎప్పుడైనా ఎలక్షన్లో మనం పోటీకి పోయినప్పుడు కానీ ఆ యొక్క విధంగా పోయినట్లయితే ఎప్పటికి విజయం మీదే అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా నారాయణకు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఎందుకంటే ప్రతి విషయాన్ని మనకు ఏ విధంగా అయితే చెప్పాలో, ఏ విధంగా ప్రజల చేరుకోవాలనే విషయానికి నా తమ్ముడు నాకు ఎన్నో సంవత్సరాల నుంచి అనుభవం ఉంది. ఆయనకు ఎమ్మెల్సీ టీవీ నుంచి దగ్గర దగ్గర 20 సంవత్సరాల నుంచి నారాయణ గారు మా యొక్క ప్రోగ్రాంలు ఎన్ని చేసినా దాన్ని రాష్ట్ర స్థాయిలో తీసుకుపోయినటువంటి ఘనత ఈ టీవీది. ఆయన ఎక్కడ చేసినా అది మంచి పని చేస్తాడు. ఈ విధంగా పోయి సాధిస్తామని చెప్పి, అదేవిధంగా మా మిత్రుడైనటువంటి జ్ఞానేశ్వర్ ముదిరాజు గారు జానకక్క గారిగా ఉప సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది.
ఆమెకు అభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా వార్డు మెంబర్లు అయినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి వార్డు మెంబర్గా వాళ్ళ వార్డులో ఉన్నటువంటి సమస్యల పైన ఏ దృష్టికి తీసుకొచ్చి పని చేపించి పెట్టినట్లయితే రేపు రాబోయే ఎలక్షన్లో మీరే మళ్ళా విజయం సాధిస్తారని చెప్పుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి ప్రతి ఓటరుకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
నూతనంగా ఏర్పడినటువంటి పటేల్గూడ గ్రామ పంచాయతీకి మరి దాదాపు గత 15 రోజుల నుంచి నిద్రాహారాలు మాని, పనులన్నీ మాని, నా ఎంబడి ఒక పెద్దన్న లేక, ఒక పెద్ద దిక్కు లేక నా క్యాంపెయినింగ్ నడిపించినటువంటి ఆలయ కమిటీ చైర్మన్ ఏనుగు తులసిరెడ్డి గారికి, మరి అదేవిధంగా మా తోటి మిత్రుడు, మా పక్క గ్రామవాసి జ్ఞానేశ్వరన్న గారికి కూడా, మరి అదేవిధంగా ప్రతి కాలనీ వాసులకు అందరికీ కూడా నిత్యం నా ప్రచారంలో భాగంగా వాళ్ళు పనిచేసుకుంటూ వాళ్ళు విలువైన సమయాన్ని మాకు ఇచ్చి, మరి అదేవిధంగా మా యొక్క గ్రామం లోపల ముఖ్యంగా ఆడపడుచులు చాలా మరి అన్న గెలవాలని ఒక తపనతోని మరి రాత్రింబగళ్ళు నా ఎంబడి తిరిగినందుకు వారికి కూడా అందరికి కూడా నా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా మరి మేము ఏ పనులైతే ఇచ్చినామో గ్రామం లోపల మరి చాలామంది అనుకురు, మరి ఈ నెంబర్లు ఎవరుండ్రు, మరి ఇద్దరు ముగ్గురు పిల్లలే ఉండ్రు, ఈయనేం గెలుపులే అని తీసేసిన వాళ్ళు కూడా చాలా మందిరు. వాళ్లకు కనువిప్పు కలిగే రీతిలా నా ఎంబడున్న ప్రజలు ఈ తీర్పు ఇచ్చినందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా మేము ఒక ప్రతి ఒక్క కాలనీలకు పోయి మరి గ్రామం లోపల కానీ, గ్రామంలో ఉన్నటువంటి పేదవాళ్ళకు కానీ మరి గతంలో మేము చేసిన పనులున్నాయి. ఇందిరమ్మ ఇల్లు 220 ఇల్లు ఇచ్చి వాళ్ళ పేదలను ఆదుకున్నాము. గత 5 సంవత్సరాలు వాళ్ళు చూడడం జరిగింది. మళ్ళా ప్రజలు పేదవాళ్ళు ఏమనుకున్నారంటే మళ్ళీ నందన్ వస్తేనే మాకు ఏమన్నా పనులు చేస్తాడు, గృహ నిర్మాణ శాఖ నుంచి తీసుకొచ్చి కూడా గతంలో కూడా ఇల్లు ఇప్పించుడు. మరి ఇక్కడనే మేము ఒక 500 డబల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించడం జరుగుతుంది ఎమ్మెల్యే గారి సహకారంతో. మరి అదేవిధంగా మరి అన్న అయితేనే మాకు చేస్తాడు, ఏ పెద్ద మనుషులు చేయరు గ్రామంలోని నా ఎంబడి ఉండి నా గెలుపునకు కృషి చేసినటువంటి వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మరి మేము ఎలక్షన్ లోపల ఏ యొక్క కాలనీలకు అందరికీ కూడా ఏవైతే మేము వాగ్దానం చేసినామో మరి తప్పకుండా మరి ఇలా నా గెలుపు ఎవరిదంటే కేవలం కాలనీ వాసులనే కూడా వాళ్ళు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి మేము ఏదైతే మాట ఇచ్చినామో ఖచ్చితంగా వారం 15 దినాలలో ప్రతి కాలనీకి వెళ్తాం, గ్రామంలో వెళ్తాం. గ్రామంలో నా ఎంబడి నన్ను నమ్ముకొని ఉన్నటువంటి పేదవాళ్లకు ఇంటి దగ్గర స్థలం కానీ, ప్రభుత్వ స్థలం ఏదైనా ఉన్నా కానీ, డబల్ బెడ్రూమ్ ఇల్లు కావాలన్నా కానీ, ఏదైనా పింఛన్లు కానీ, ఒంటరి మహిళ కానీ ఏ ఉన్నా కానీ నేను దగ్గరుండి మా ఇంటి తలుపులు ఎప్పుడు తెలిసి ఉంటాయని గతంలో మేము చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా 24 గంటలు మీ అందుబాటులో ఉండి మీ సేవ చేస్తానని కూడా తెలియజేస్తున్నా సోదరి సోదరుమల్లారు. మా యొక్క గెలుపుకు కృషి చేసినటువంటి స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అన్న కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.